Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వివేకా హత్య కేసులో అప్రూవర్గా ఉన్న దస్తగిరి అవినాష్ రెడ్డి బెయిల్ని క్యాన్సిల్ చేయాలని చెప్పేసి సిబిఐ కోర్టులో పిటిషన్ వేశారు సార్. మరి ఇప్పుడు avinash reddy bail ఏమన్నా క్యాన్సిల్ అయ్యే అవకాశాలు ఉందా? అలాగే తనకు జగన్ నుంచి కూడా ప్రాణహాని ఉంది, నాకు రక్షణ కావాలని కూడా కోరుతున్నారు. మరి రక్షించే ఏమైనా ఛాన్స్ ఏమైనా ఉన్నాయా సార్?
యా, ఇప్పుడు ఈరోజు ఒక సెన్సేషనల్ ఇదని చెప్పాలి కోర్టులో. ఏంటంటే నేను చాలాసార్లు చెప్పాను, వివేకానందరెడ్డి హత్య కేసును ఒక పొలిటికల్ దీనిగా మార్చేసి ఇష్యూగా దాన్ని 2019లో జగన్ బ్రహ్మాండంగా ఉపయోగించుకున్నాడు. నారాసుర రక్త చరిత్రని బుక్కేసి తెలుగుదేశం వాళ్ళే చంపించారని ఒక కథనాన్ని తీసుకెళ్ళాడు. దానికి దోహదం చేసే విధంగా సునీత నర్రెడ్డి, రాజశేఖర రెడ్డి భార్య నర్రెడ్డి సునీతారెడ్డి, ఆమె కూడా తెలుగుదేశం వాళ్ళే చంపారని ఆరోపించింది. దానివల్ల అప్పుడు ఎంతో కొంత మైలేజ్ అయితే జగన్కి జరిగింది. దాన్ని తెలుగుదేశం ఈసారి ఈ ఎలక్షన్లో తమకు అనుకూలంగా అదే హత్యను మలుచుకుందామని ప్లాన్ చేస్తుంది. ఎందుకంటే సిబిఐ ఇప్పటికి కూడా తేల్చట్లేదు, దాని మీద విచారణ ఇంకా ఫైనల్ కాలేదు. అట్లాగే అది బెయిల్ పిటిషను రద్దు చేయమని ఎవరిది అవినాష్ రెడ్డిది సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. సో ఈ కాంటెక్స్ట్లో ఒక పక్క సునీతారెడ్డి వీళ్ళ వైపు రావడం తెలుగుదేశం వైపు, మరోవైపు షర్మిల కూడా జగన్కి యాంటీగా రంగంలోకి దిగడం, సో ఇంకోవైపు దస్తగిరి అప్రూవర్గా మారిన దస్తగిరి కూడా జగన్కి యాంటీగా గట్టిగా నిలబడడం, ఈ అంశాలన్నీ తెలుగుదేశానికి ఇప్పుడు కలిసి వచ్చాయి. సో దాన్ని ఈసారి మనం ఉపయోగించుకుందాం అనుకుంది. అయితే చంద్రబాబు చాలా ప్రతి విషయంలో కూడా చాలా ప్లాన్డ్గా ఉంటాడు కాబట్టి అన్నీ డైరెక్ట్గా తను చేయకుండా మన శ్రవణ్ ద్వారా అడ్వకేట్ ఉన్నారు కదా, ఆయన ద్వారా ఆయనకు ఒక పార్టీ ఉంది. అదేంటంటే జై భీమరావు భారత్ పార్టీ. ఆ పార్టీ ద్వారా దస్తగిరిని ఆ పార్టీలో జాయిన్ చేయించి ఇప్పుడు ఆయన్ని కంప్లీట్గా అడ్వకేట్గా పెట్టి ఒక స్టంట్కి తెరలేపారు. సో ఇప్పుడు జైలులో ఉంచి దస్తగిరిని బయటికి తీసుకురాగలిగారు. సో జైల్లో ఉన్నప్పుడు తనని చైతన్యారెడ్డి బెదిరించాడు అని చెప్తున్నాడు దస్తగిరి. చైతన్యారెడ్డి ఎవరో కాదు, ఈ వివేకానంద రెడ్డి హత్య కేసులో ముద్దాయిల్లో 5వ నెంబర్ ముద్దాయి, అక్యూజ్డ్ నెంబర్ 5 దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వాళ్ళ కొడుకే అతను. అతన్ని గురించి ఎందుకు చెప్పాడంటే శివశంకర్ రెడ్డి బెయిల్ పిటిషను విచారణలో ఉంది, అందుకని వాళ్ళ కొడుకు నన్ను బెదిరిస్తున్నాడు, ఇతనికి కానీ బెయిల్ ఇస్తే నా ప్రాణాపాయం ఉందని చెప్పడానికి అది ట్రై చేశాడు. బట్ high court ఆయనకి బెయిల్, కండిషన్ బెయిల్ ఇచ్చింది. ఎవరికి? శివశంకర్ రెడ్డికి.
సో ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంటే ఇంకొక కథనాన్ని బయట తీసుకొచ్చాడు. వాళ్ళ నాన్నకు ఒక యాక్సిడెంట్ జరిగితే దాన్ని హత్యా ప్రయత్నంగా చూపించి, సో ఇప్పుడు మా నాన్న మీద హత్యా ప్రయత్నం జరిగింది అని చెప్పి పిటిషన్ వేశాడు. సో ఇప్పుడు మూడు రకాల పిటిషన్లు ఇక్కడ సిబిఐ కోర్టులో ఉన్నాయి. ఒకటి, ఇతన్ని ముద్దాయిగా కాకుండా సాక్షిగా పరిగణించాలి అనేది ఒక పిటిషన్. సో ఆల్రెడీ జడ శ్రవణ్ కుమార్ అతన్ని సాక్షి అనే మాట్లాడుతున్నాడు. నా సాక్షి, నా విట్నెస్, నా సాక్షి అని మాట్లాడుతున్నాడు. నిజానికి అది రాంగ్, కోర్టు ఇవ్వలేదు ఇంకా. ఇప్పటి వరకు అతనే నేనే హత్య చేశానని వీళ్ళతో కలిసి గొడ్డలతో ఎలా నరికాడంతా డీటెయిల్స్ చెప్తున్నాడు. అప్రూవర్గా మారాడు. కోర్టు అతన్ని సాక్షిగా పరిగణించవచ్చు అన్న వరకు కూడా అతను అప్రూవర్ కమ్ ముద్దాయి తప్ప అతను సాక్షి అయితే కాడు. బట్ ఆయన సాక్షి అనే మాట్లాడుతున్నాడు. సో ఆ పిటిషన్ ఒకటి పెండింగ్లో ఉంది. రెండో పిటిషను వాళ్ళ నాన్న మీద హత్యా ప్రయత్నం జరిగిందని, తర్వాత దేవిరెడ్డి శివశంకర్ రెడ్డికి బెయిల్ వస్తే అక్కడ వీళ్ళ ఇంటి దగ్గరలో టపాసులు కాల్చారని, అందువల్ల కూడా ప్రాణాపాయం ఉందని ఒక ప్రొటెక్షన్ పిటిషన్ అంటారు, ప్రొటెక్షన్ పిటిషన్ వేశారు. దాని తర్వాత ఇంకొక పిటిషన్ ఏంటంటే అవినాష్ రెడ్డి బెయిల్ని రద్దు చేయమని ఒక పిటిషన్ వేశారు. ఆల్రెడీ అవినాష్ రెడ్డి బెయిల్కి సంబంధించి సుప్రీంకోర్టులో సునీత పిటిషన్ పెండింగ్లో ఉంది. అది మరి ఎందుకనో సునీతనే దాన్ని డ్రాగాన్ చేసుకుంటూ వస్తుంది. మేబీ ఎలక్షన్ ముందు ముందుకు తీసుకొద్దామన్నా ఏం తెలియదు, ఏదో ప్లాన్ అయితే ఉంది. ఎందుకంటే ఎప్పుడో ఇది చంద్రబాబు అరెస్టుకు ముందు వేసిన పిటిషను. ఇప్పుడు ఎందుకు ఇప్పటివరకు ఎందుకు ఆమె ముందుకెళ్ళలేదో తెలియదు. ఎందుకంటే వాళ్ళ అడ్వకేటే దాన్ని పోస్ట్ పోన్ చేయించుకుంటూ వస్తున్నాడు, ఆయన లూథ్రా, సిద్ధార్థ లూథ్రా. కాబట్టి నాకు తెలిసి తెలుగుదేశం ప్లాన్ ఏంటంటే ఎలక్షన్ ముందు ముందు ఈ మళ్ళీ ఒక అవినాష్ రెడ్డి డ్రామాని ముందుకు తీసుకురావాలి. బెయిల్ రద్దయినా కాకపోయినా మీడియాలో అయితే పెద్ద చర్చ స్టార్ట్ అవుతుంది. సో అన్ని వైపుల నుంచి వివేకానంద రెడ్డి హత్య విషయాన్ని మళ్ళీ రంగంలోకి తీసుకొచ్చే విధంగా చాలా పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఒక పక్క సునీత కానీ వాళ్ళ అమ్మ ఆమె సౌభాగ్యమ్మ గారిని ఎలక్షన్లో డైరెక్ట్గా పోటీ చేస్తారంటున్నారు. వీలుంటే తెలుగుదేశంలో చేరతారు, లేదా ఇండిపెండెంట్గా పోటీ చేస్తే తెలుగుదేశం సపోర్ట్ చేస్తుంది.
ఓకే.
సో అది ఒకటి. రెండవది దస్తగిరి కూడా పోటీ చేస్తాడు, రెండు. మూడవది ఈ బెయిల్ రద్దు మీద పిటిషన్లు వరుసగా వేసి ఈ కేసును మళ్ళీ కదిపి ఇటు కోర్టుల్లోనూ అటు ఫీల్డ్లోనూ కదపడం ద్వారా మళ్ళీ మీడియాలో కథనాలు, వరుస కథనాలు స్టార్ట్ అవుతాయి. జగనే జయించాడు, భారతిరెడ్డి జయించింది, ఇలాగా. ఇప్పుడు అవినాష్ రెడ్డి కూడా, మన దస్తగిరి కూడా ఎవరి నుంచి తనకి ప్రాణాపాయం ఉందంటే జగను, అవినాష్ రెడ్డి, భారతీ రెడ్డి, శివశంకర్ రెడ్డి, ఈ నలుగురు మీద పెట్టాడు.
సో ఈ కథనాన్ని మళ్ళీ తీసుకురావడం, అవినాష్ రెడ్డిని లాగాలి, భారతీ రెడ్డిని లాగాలి, జగన్ని రాగాలి. దీనివల్ల ఈ ఇష్యూని మళ్ళీ లైవ్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ దాన్ని వీలైనంత వరకు జగన్ కంటిగా ఉపయోగించుకుందాం అన్న స్ట్రాటజీ మనకు కనబడుతుంది. ఆ స్ట్రాటజీలో భాగంగానే శ్రవణ్ కుమార్ రంగంలోకి దిగినట్టుగా మనకు అర్థమవుతుంది. సో ఈ 3 పిటిషన్లు విచారణ జరిగింది. 28కి కోర్టు వాయిదా వేసింది. సో 28కి ఒకవేళ కోర్టు కానీ పిటిషన్లు కొట్టేస్తే, అంటే నాకు తెలిసి కొట్టేస్తుంది, ఎందుకంటే బెయిల్ పిటిషన్ ఆల్రెడీ రద్దు పిటిషన్ సుప్రీంకోర్టులో ఉన్నప్పుడు ఇక్కడ కింది కోర్టు దాని మీద ఇప్పుడేం చర్య తీసుకోదు. సో అప్పుడేం చేస్తాడు శ్రవణ్ కుమార్, high court కి వెళ్తాడు. మళ్ళీ మళ్ళీ చర్చ నడుస్తుంది. వాళ్ళకి కావాల్సిన చర్చ తప్ప ఈ పిటిషన్లు ఏదో అయిపోతాయని కాదు. వాళ్ళకి ఆల్రెడీ దస్తగిరికి 5 మంది సెక్యూరిటీ ఉన్నారు, ఇంక మళ్ళీ ఎందుకు ప్రొటెక్షన్ వేసినారు ఇక్కడ అంటే ఇదంతా ఏంటంటే చర్చ లేవదీయాలి. మళ్ళీ దీన్ని కోర్టులో ఏదో ఒకటి చేస్తూ ఉంటే మీడియాలో చర్చించడానికి, దీని మీద డిబేట్లు పెట్టడానికి బాగుంటుంది. ఇది ఎలక్షన్ టైంలో ఇష్యూని లైవ్గా మళ్ళీ తీసుకొచ్చి చేయాలి. దీనికి కౌంటర్గా అవతల వైపు నుంచి వాళ్ళు ముద్దాయిల వైపు నుంచి ఒక పిటిషన్ వేశారు. అదేంటంటే మీడియా ట్రయల్స్ ఎక్కువ చేస్తున్నారు, దాన్ని ఆపమని. బట్ కోర్టు ఏం చెప్పిందంటే మీడియాని మేము కంట్రోల్ చేయలేము, మేము ఆదేశించలేము అని ఆ పిటిషన్ కొట్టేసింది. సో ఇక్కడ క్లియర్గా మనకు కనబడేది ఏమంటే మల్టీ ప్రోంగ్డ్ అప్రోచ్ అంటారు. చంద్రబాబు మల్టీ ప్రోంగ్డ్ అప్రోచ్లో వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారంటే జగన్ ఏం చేస్తున్నాడంటే కుప్పాన్ని బలంగా టార్గెట్ చేస్తున్నాడు, ఇటు మంగళగిరిని టార్గెట్ చేస్తున్నాడు, ఇటు పవన్ కళ్యాణ్ ఎక్కడైతే పోటీ చేయబోతున్నాడో అంటే తిరుపతి కావచ్చు, కాకినాడ ఇది కావచ్చు, ఎంపీ కావచ్చు, పిఠాపురం ఎమ్మెల్యే కావచ్చు, ఆయన ఇంకా ఏది అనౌన్స్ చేయలే, కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. మేబీ లాస్ట్ మినిట్ వరకు కన్ఫ్యూజ్ చేసి అప్పుడు నామినేషన్ వేస్తాడేమో. ఎందుకంటే వైసీపీ వాళ్ళు ఇప్పుడే చెప్తే వైసీపీ వాళ్ళు మనల్ని ఓడించడానికి ప్రిపేర్ అవుతారు, అక్కడ తమకి అనుకూలమైన ఆఫీసర్లను పెట్టడం ఇలాంటివన్నీ చేస్తారు అన్న ఒక ఇది కనిపిస్తుంది.
ఓకే.
అందుకని ఎన్నికల కోడ్ వచ్చేసిన తర్వాత అప్పుడు ఎట్లాగో జగన్ ఏం చేయలేడు కాబట్టి ఆ తర్వాత పరిస్థితులను చూసి ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నా అనేది అప్పుడు అనౌన్స్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఏదేమైనా జగన్ ఈ ముగ్గురిని టార్గెట్ చేస్తున్నట్టు కాబట్టి చంద్రబాబు రెండు ప్రయోజనాలతో ఈ వివేకానంద రెడ్డి హత్యను తీసుకొస్తున్నాడు. ఒకటి, కడపలో పులివెందుల్లో టార్గెట్ చేయడం. పులివెందుల్లో జగన్ ఓడించలేకపోయినా జగన్ మెజారిటీ తగ్గిస్తే కూడా అది it will be success అనమాట. అది నెంబర్ 1. నెంబర్ 2, అవినాష్ రెడ్డిని దెబ్బకొట్టడం. పులివెందుల్లో, కడపలో, కడప ఎంపీగా avinash reddy పోటీ చేయబోతున్నాడు. తనకి యాంటీగా సౌభాగ్యమును కానీ సునీత రెడ్డిని కానీ దింపడం వల్ల ఆ ఫ్యామిలీలో ఒక సింపతి క్రియేట్ చేయడం, అంటే మా నాన్న చనిపోయినాడని సునీత రెడ్డి, నా హస్బెండ్ చంపేశారని ఆమె, వీళ్ళిద్దరూ జనాల్లో అంటే ప్రజా కోర్టులోనే తేల్చుకుందామని సునీతారెడ్డి కూడా అనింది. ఓపెన్గానే జగన్ని ఓడించానని కూడా పిలిపించింది. సో కడప అండ్ పులివెందుల, దాని తర్వాత ఇది స్టేట్ వైడ్ కూడా ఇది తమకు అనుకూలంగా ఉపయోగపడుతుంది అనేది చంద్రబాబు వ్యూహము. మరి ఇది ఎంతవరకు ఆయనకి హెల్ప్ అవుతుంది అనేది చూడాలి.
Okay sir, thank you so much sir.